ఇక పాపలైన వేయాలంటే ఏమెత్తాడు? ఇటుకెళ్ళి మొత్తం నీళ్ళన్నీ పాపలైన ఏమొస్తుంది? ఏది అనంతరం అక్కడి నుంచి వస్తుంది. అనంతరం అటు అవతల నుంచి ఏది మన తాటి చెట్ల ఉంది కదా, ఆ దాని నుంచి విలేజ్.
కానీ
అవును, ఇదంతా మునిగిపోయింది.
ఏ మన వస్తాడు స్టార్ట్ అయింది.
ప్రభా ఈగ ప్రభాకర్ బిల్డింగ్ మునిగిపోయింది, అది మునిగిపోయింది.
రైల్వే స్టేషన్ లో ట్రైన్లు పెట్టుకోవడం లేక దగ్గర గుర్రం మనకైతే నడుచుకుంటూ హైదరాబాద్
ఈగ ప్రభాకర్ ఇల్లు మునిగిపోయింది. అనంతరం పోయి రూటుకెళ్ళి
ఏది మన మన కోసం
పెట్టింది.
ఆ బ్లూటూత్ తింటే.
ఆగస్టు చివరి వారంలో ఈ ఘోరమైన వర్షం మరోసారి రెండు రోజుల నుంచి.
మరి చర్యలు తీసుకోవాలి. ఎంతో పెద్ద హైట్లో బ్రిడ్జి కట్టినా కూడా ఆ బ్రిడ్జి పైనుంచి నీళ్లు రావడమే కాకుండా మహబూబాబాద్ కంబాలపల్లి మధ్యన మరి రోడ్డు కూడా కట్టాయి. ప్రజలు మరి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మహబూబాబాద్ చుట్టూరా ఉన్న అటు నెల్లికుదురు కానీ, అటు కేసముద్రం వైపు కానీ, అదేవిధంగా మరిపెడ వైపు కానీ, ఇటు నర్సంపేట వైపు కానీ ఎటు కూడా పోలేని పరిస్థితి. అన్ని వాగులు కూడా ఇదే విధంగా మరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. నీళ్లు మరి ఎవరు కట్టడి చేయలేని పరిస్థితి ఆ విధంగా ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి బయటికి రాకుండా ఉండాలి. ఎవరి ఆరోగ్యాన్ని
అవునా?
ఇది చదివితే కదా ఎక్కువే అంతే.
ఇప్పుడు వాళ్ళంతా అక్కడే ఆగిపోయారు.
రెండు బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ ఉన్నది, అది మునిగిపోయి పైన బ్రిడ్జ్లో మునిగిపోయి పోతున్నాయి. ఇట్లా ఇటు ఇంకో దాన్ని మర్చిపోయారా?
దీని ఫ్లో అంతా తగ్గిపోయి వాళ్ళు ఇక్కడ రావాలి.
మళ్ళీ అలా ఎట్లా పోతాను చూడాలా? రేపు పోతాడు మంచిగా.
అందరికీ నమస్కారం. గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. మనము ప్రత్యేకంగా మహబూబాబాద్ జిల్లాలో ఇటు కే సముద్రం, ఇంటికని, తాళ్లపూసపల్లి, ఇటు రైల్వే ట్రాక్స్ అన్ని కూడా కొట్టుకుపోయి ప్రయాణికులు వెళ్లే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయిన విషయాన్ని సోషల్ మీడియా టీవీలో చూస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రేణులు కూడా ఏవైతే ప్రయాణికులు ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ అక్కడికక్కడే సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అవసరం ఉంటే గోస భోజనమో ఎంతో మనకు పులిహోరనో ఏదో వాళ్ళు పంచే విధంగా అది కూడా చేయాలని కోరుతా ఉన్నాము. దాంతోపాటు మన మహబూబాబాద్లో ఏదైతే పురుషోత్తమ బ్రిడ్జ్ దగ్గర కావచ్చు, లేకపోతే దాని చుట్టుపక్కల ఉన్న తండాల దగ్గర కావచ్చు, మళ్ళీ అయ్యగారిపల్లి, సీరోలు, ఈ విధంగా కే సముద్రం, మహబూబాబాద్ జిల్లా ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువు కట్టలు తెగిపోయి అక్కడ ఉన్న రావిరాల, నెల్లికూరులో ఉన్న రావిరాలు అయితే పూర్తి గ్రామం మొత్తం నీటిమయమై చెప్పేసి నీటిమయమై ప్రజలందరూ కూడా కొంతమంది ఇంట్లో ఇండ్ల పైన వాళ్ళు తలదాచుకున్న చూసాం. అక్కడ దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఎంతో అత్యవసర అవసరం ఉంటే తప్ప, వైద్యాన్ని తప్ప ఈ రెండు రోజులు ఎటువంటి ప్రయాణాలు చేయకుండా ఎవరికి ఇంటి ఇంటికే ఇంటి ఇండ్లకే పరిమితంగా ఉండాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆయా గ్రామ కార్యదర్శులు కావచ్చు, అందరూ కూడా దయచేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ.